బ్రేకింగ్ చూస్తున్నాము. సృష్టి ఫర్టిలిటీ సెంటర్ లో అక్రమాలు నిజమేనని డాక్టర్ నమ్రత ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. చాలా వరకు తెలిసే తప్పులు చేశామని ఎంక్వైరీలో డాక్టర్ నమ్రత చెప్పినట్లు సమాచారం. సరోగసి చేయకపోయినా చేసినట్లుగా దంపతులను నమ్మించి మోసం చేశామని నమ్రత అంగీకరించింది. రాజస్థాన్ కు చెందిన దంపతులను కూడా నమ్మించామన్నారు. డిఎన్ఏ పరీక్షల నివేదికలు కావాలని అడగడంతో విషయం బయటపడుతుందని తప్పించుకుంటున్నట్టు నమ్రత చెప్పింది. వారే డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవడంతో అసలు నిజం బయటపడింది. కొన్ని రోజులు సమయం ఇస్తే తప్పుని సరిదిద్దుతామని వారికి చెప్పామని నమ్రత పోలీసులకు చెప్పింది. వారి నుంచి తప్పించుకునేందుకు సెల్ ఫోన్ కాంటాక్ట్ ని పూర్తిగా బ్లాక్ చేసినట్లు నమ్రత వెల్లడించింది. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా crime input editor Ramesh Vaitla సిద్ధంగా ఉన్నారు. రమేష్ వైట్ల,
ఎస్, ఏదైతే సృష్టి సంబంధించిన వ్యవహారంలో కొత్త కోణాలు వెలుగులోకి వస్తున్నాయి. అసలు ఏం జరిగిందనే విషయం కూడా పూర్తిగా పోలీసులు విచారించినప్పుడు నిజమే, ఏదైతే మేము సృష్టిలో సరగోసి చేయకపోయినా చేసినట్లు ఆ నమ్మించి అటు దంపతుల నుంచి కూడా డబ్బులు పెద్ద మొత్తంలో వసూలు చేశామని చెప్పి కూడా పేర్కొంది. అయితే రాజస్థాన్ దంపతులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు
హలో హలో చల్లో చల్లో kilo sale.
South India shopping మాల్లో శ్రావణ మాసం భారీ డిస్కౌంట్స్ తో సరికొత్తగా blockbuster number one kilo sale. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి మరియు పెళ్లిళ్లకు కావాల్సిన అన్ని రకాల వస్త్రాలు కంచిపట్టు చీరలపై కేజీ కొనండి, కేజీ ఉచితంగా పొందండి. South India shopping mall.
Case నమోదు చేసి డాక్టర్ నమ్రతని నమ్రతను విచారించి ఆమె దగ్గర స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. అయితే ఆ క్షణంలో అయితే పోలీసులు అరెస్ట్ చేసిన సమయంలో ఆమె కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. నిజమే, మేము తప్పు చేసాం, ఆ తప్పును సరిదిద్దుకుంటాం, అందుకు కొంత అవకాశం ఇవ్వాలి, అవకాశం ఇస్తే మేము ఆ తప్పును సరిదిద్దుకొని మీకు తిరిగి మీ పిల్లల్ని కలిగించే విధంగా ఏర్పాటు చేస్తామని కూడా నమ్రత రాజస్థాన్ దంపతులకు చెప్పడం జరిగింది. అయితే ఈ వ్యవహారం సంబంధించి చూసినట్లయితే ఆ నమ్రత నమ్రత ప్లస్ ఆ ఏఎన్ఎం ఏఎన్ఎం కార్యకర్త అయిన ఇద్దరు కలిసి కూడా పెద్ద మొత్తంలో మోసాలు చేస్తున్నట్లు వెలుగులోకి రావడం జరిగింది. అయితే ముందస్తుగా రాజస్థాన్ దంపతులు ఐవీఎఫ్ కోసం హైదరాబాద్కు వస్తే అక్కడి నుంచి వీళ్ళు ఐవీఎఫ్ కు సరిపోరని చెప్పి వైజాగ్ లో ఉన్న సరగోసి కోసం సెంటర్ వెళ్ళాలని చెప్తే ఆ ఆ దంపతులు సరగోసి కోసం అక్కడికి వెళ్తే అక్కడ ముప్పై నుంచి యాభై లక్షల రూపాయలు వసూలు చేశారు. డెలివరీ టైంలో మళ్ళీ కొన్ని లక్షలు వసూలు చేశారు. అయితే ఆ తర్వాత బిడ్డను చేతిలో పెట్టిన సమయంలో వాళ్ళు రాజస్థాన్ దంపతులకు ఈ బిడ్డకు డిఎన్ఏ పరీక్షలు చేసి ఇస్తే తాము తీసుకువెళ్తామని చెప్తే అందుకు నమ్రత ఒప్పుకోలేదు. డిఎన్ఏ పరీక్షలు అవసరం లేదు, మేము ప్రోటోకాల్ పాటించామని చెప్పడం జరిగింది. అయితే అందుకు వాళ్ళు ఒప్పుకోకుండా నేరుగా పిల్లాడిని ఢిల్లీకి వెళ్లి ఢిల్లీలోని ఒక ల్యాబ్ లో ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ ల్యాబ్ లో డిఎన్ఏ పరీక్షలు చేయించుకుంటే ఆ పిల్లాడు తమ పిల్లాడు కాదని తేలడం జరిగింది. దీంతో నమ్రతను నిలదీసి ఆ డాక్యుమెంట్ మొత్తం కూడా ఆమె పంపిస్తే ఆ నిజమే మేము తప్పు చేశామని ఒప్పుకున్నారు. అయితే ఆ తర్వాత దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని చెప్తే తిరిగి ఆ న్యాయం చేయకపోగా తర్వాత కాంట్రాక్ట్ లో రాకపోవడంతో అంతేకాకుండా నేరుగా ఆమె కుమారుడైన లాయర్ ని, అడ్వకేట్ ని ఆ రంగంలో దింపి వీరు దంపతులు బెదిరించడం ప్రారంభించారు. అయితే దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో అటు కుటుంబం, ఆ రాజస్థాన్ కుటుంబం పోలీసులు ఆశ్రయించారు. ఆ తర్వాత వ్యవహారం మొత్తం కూడా వెలుగులోకి రావడం జరిగింది. అయితే ఇలా చాలా మంది దగ్గర నుంచి కూడా మేము మోసం చేశామని చెప్పి కూడా ఆమె చెప్పడం జరిగింది. దీంతో పాటుగా ఆ ఆంధ్రలో ఉన్న ఏఎన్ఎం కార్యకర్తల్ని బ్రోకర్స్ గా పెట్టుకొని ఆ మేరకు మేము వ్యవహారం నడిపించామని కూడా చెప్పడం జరిగింది.
Right right Ramesh Vaitla, thank you.